ఎందుకు పెట్టాలనుకుంటున్నారు? పెట్టారు, సారీ.
ఓకే, మిమ్మల్ని అందరినీ చూస్తామంటే చాలా మీటింగ్లు పెట్టాను నా జీవితంలో, చాలా పనులు కూడా చేశాను. కానీ ఈరోజు మీ అందరి ఆనందం చూస్తూ ఉంటే మీ అందరికంటే నాకు ఎక్కువ ఆనందంగా ఉంది. మీ ముఖాల్లో ఆనందం చూడాలనుకున్నాను, అది ఈరోజు సాధ్యపడింది. ఇప్పుడే చిత్తూరు జిల్లా నా సొంత జిల్లా, కంగ్రాచులేషన్స్, మంచి పర్ఫార్మెన్స్ చేశారు. నేను 5 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక్క టీచర్ని నియమించలేదు. నియమించకుండా క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ పెరిగిపోయిందని తప్పుడు ప్రచారం మొదలుపెట్టారు. నేను ముఖ్యమంత్రి అయిన మొదటి సంవత్సరం నుంచి విద్య పైన శ్రద్ధ పెట్టాను. విద్య పైన శ్రద్ధ పెట్టి ఆ రోజు ఎక్కడికి పోయినా తల్లిదండ్రులకు చెప్పేవాడిని, మీ పిల్లల్ని బాగా చదివించండి, ఎంత ఆస్తి ఇస్తారో అది ముఖ్యం కాదు, కానీ ఏ విధంగా మీరు మంచి చదువు చెప్పిస్తే మీ పిల్లలు మీరిచ్చే ఆస్తి కంటే వేల రెట్లు ఎక్కువ సంపాదించే నాలెడ్జ్ వస్తుందని చెప్పాను. నేను ఆ రోజు చాలామందికి చెప్పాను IT చదవమని. కొంతమంది నా మీద నమ్మకం పెట్టుకున్నారు. గ్రామాల నుంచి టౌన్లోకి వచ్చారు, టౌన్లోకి వచ్చి చదివించారు పిల్లల్ని. ఈరోజు నేను గర్వంగా చెప్తున్నా, ఇది 100 సంవత్సరాల చరిత్ర కాదు, 25 సంవత్సరాల చరిత్ర. నేను ఆ రోజు చెప్పినప్పుడు చదువుకున్న వాళ్ళు ప్రపంచమంతా వెళ్ళి అందరికంటే ఎక్కువ ఆదాయం సంపాదించి మళ్ళీ తల్లిదండ్రులు డబ్బులు పంపిస్తున్నారు. ఒక్క ఎడ్యుకేషన్, ఒకే ఒక పబ్లిక్ పాలసీ. ఇక్కడ ఉండే టీచర్లు ఇక్కడ కొత్తగా వచ్చారు మీరందరూ. ఈరోజు మీరందరూ గుర్తుపెట్టుకోవాలి, ఈ రాష్ట్రంలో అందరూ ముఖ్యమంత్రులు ఎంతమంది ఉద్యోగాలు ఇచ్చారో అన్ని ఉద్యోగాలు నేను ఒక్కడనే ఇచ్చానని చెప్పి కూడా నేను మీ అందరికీ తెలియజేస్తున్నా.
ఏ విషయంలో అశ్రద్ధ చూపాం కానీ టీచర్స్ విషయంలో నేను ఎప్పుడూ అశ్రద్ధ చూపేయలేదు. దానికి కారణం మన పిల్లల భవిష్యత్తు. ఈరోజు ఇక్కడ కొంతమంది మాట్లాడారు, వాళ్ళ ఏవిఎంలు చూసాం, వాళ్ళ హిస్టరీ కూడా మనం చూస్తే ఎన్ని కష్టాలు పడ్డారో వాళ్ళ 6 మంది చెప్పారు. కానీ ఈ 16,000 మంది చరిత్ర కూడా అదే నమూనాలో ఉంది. అవునా కాదా అని మిమ్మల్ని అందరిని అడుగుతున్నా. అందుకే నేను ముఖ్యమంత్రి అయిన వెంటనే సూపర్ 6 చెప్పాను. నన్ను నమ్మారు. అందులో మొదటి సూపర్ 6 ఉద్యోగాలు, మెగా డిఎస్సి. అందరూ అన్నారు సాధ్యమా అన్నారు. మెగా డిఎస్సిని సూపర్ హిట్ చేసినటువంటి కూటమి గట్టిగా మీరే చప్పట్లు కూడా చెప్పాలి, అవునా కాదా? నా ఆలోచన ఒకటే, నేను టీచర్లను ఎక్కువగా గౌరవించాను. ఆ గౌరవం కూడా మీరు పిల్లల భవిష్యత్తు మారుస్తారని. అందుకే హెచ్ఆర్డి మినిస్టర్.